మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే 500 శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి 68వ కంచి కామకోటి పీఠాధిపతి, నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా 31 శ్లోకాలను ఎంచి మూకపంచశతీ సారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూకసారం విశిష్టతను తెలుసుకున్నాం కదా. 15వ శ్లోకం కటాక్ష శతకం నుంచి 16వది నీలోపి రాగమధికం. ఈ శ్లోకంలో అమ్మ కటాక్షం ఏ విధంగా ఉంటుంది అన్నది వివరిస్తూ ఉన్నారు. అమ్మ కామాక్షి అని సంబోధిస్తున్నారు. నీలోపి రాగమధికం జనయన్ పురారేహే. పురారేహే అంటే శివుడు, పరమశివుడు అని. జనయన్ అంటే జనించబడుతున్నదట. రాగమధికం, రాగం అంటే ఇక్కడ అనురాగం లేదా ప్రేమ అని చెప్పచ్చు. అధికంగా, అధికం అంటే అధికంగా, నీలోపి అంటే నల్లని వర్ణం లేదా నీలి వర్ణం అని కూడా చెప్పచ్చు. అమ్మ క్రీగంటి చూపులు నల్లని రంగులో చీకటిగా ఉన్నప్పటికీ పరమశివునికి మాత్రం ప్రేమానురాగాల్ని పుట్టిస్తున్నాయట. లోలోపి భక్తిమధికాం దృఢయన్ నరాణాం. నరాణాం అంటే నరులకు, మనుషులకు, దృఢయన్ అంటే స్థిరపరుస్తున్నాయి, భక్తిమధికాం అధిక భక్తిని, లోలోపి అంటే చంచలమైన, లోలకం అంటే చంచలం అని అర్థము. అమ్మ చూపులు చంచలంగా అనిపించినా సరే సాధారణమైన మనుషులకు అధికమైన భక్తిని స్థిరపరిచి అనుగ్రహిస్తున్నాయి అని చెప్తున్నారు. వక్రోపి దేవి నమతాం సమతాన్ వితన్వన్. వితన్వన్ అంటే అనుగ్రహించడం, సమతాం అంటే సమత్వ భావాన్ని లేదా మంచి భావాల్ని, గుణాల్ని, నమతాం ఎవరైతే నమస్కరిస్తున్నారో, వక్రోపి దేవి వంకర చూపులతో చూస్తోందేమో అనుకున్నా సరే ఎవరైతే అమ్మకు నమస్కరిస్తారో వారి ఎడల సమత్వభావాన్ని కలిగించి మంచి భావాల్ని గుణాల్ని అనుగ్రహిస్తుంది అని చెప్తున్నారు. కామాక్షి నృత్యతుమయి త్వద్ అపాంగపాతః. త్వద్ అపాంగపాతః అంటే అమ్మ క్రీగంటి చూపు, మయి అంటే నాయందు, నృత్యతు అంటే నర్తించుగాక. అలాంటి కామాక్షి మాత దృష్టి నాపైన ప్రసరించి నృత్యము చేయుగాక అని సారాంశము. ఓ కామాక్షి మాత, నీ క్రీగంటి చూపులు నల్లని రంగులో చీకటిగా ఉన్నప్పటికీ పరమశివునికి మాత్రం ప్రేమానురాగాల్ని పుట్టిస్తున్నాయట. చంచలంగా ఉన్నప్పటికీ సాధారణమైన మనుషులకు అధిక భక్తిని స్థిరపరచడంలో అనుగ్రహిస్తున్నాయట. అలాగే వంకరగా అనిపిస్తున్నప్పటికీ ఎవరైతే నమస్కరిస్తున్నారో వారికి మాత్రం సమభావాన్ని, మంచి భావాలను, గుణాలను అనుగ్రహిస్తున్నాయట. అలాంటి అమ్మ క్రీగంటి చూపు, కామాక్షిమాత క్రీగంటి చూపు నాపైన ప్రసరించి నృత్యము చేయుగాక అని కవి యొక్క భావం.
నీలోపి రాగమధికం జనయన్ పురారేః లోలోపి భక్తిమధికాం దృఢయన్నరాణాం వక్రోపి దేవి నమతాం సమతాం వితన్వన్ కామాక్షి నృత్యతు మయి త్వదపాంగపాతః.